మన కేజీ బేసిన్లో జరిగింది. సముద్ర అడుగున ఓఎన్జీసీ బావుల నుంచి రిలయన్స్ వాళ్ళు కన్నం వేసి 19,000 కోట్ల రూపాయల గ్యాస్ పట్టుకెళ్ళారు. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేశారు, దొరికినాయి అన్నీ ఉన్నాయి. మరి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేశారు. ఎలా చేశారు? సుప్రీంకోర్టు కంప్లైంట్ ఇస్తే సుప్రీంకోర్టు వీళ్ళిద్దరిని పిలిచి అసలు దొంగతనం చేశారు అని అనడానికి ఆధారాలు ఏంటి అని అడిగింది. మీరు ఎవరికైనా అప్పచెప్పండి ఏదైనా కంపెనీ కంటే ఒక కంపెనీని సుప్రీంకోర్టు సెలెక్ట్ చేసి డిగ్ బ్లోయర్ అండ్ మెక్నాటమ్ అని చెప్పేసి కెనడియన్ కంపెనీకి అప్పచెప్పింది. దొంగతనం జరిగిందా లేదా, దొంగతనం జరిగితే ఎంత జరిగింది, దానికి ఒక 1000 కోట్లు లేకపోతే 1000 కోట్లు ఫీజు ఉంటుంది, తక్కువ ఫీజు ఏమో. మీరు ఒక 500 కోట్లు, మీరు ఒక 500 కోట్లు ఇవ్వండి డిగ్ బాయర్ అండ్ మెక్నాటమ్ కంపెనీకి అని చెప్పి వీళ్ళిద్దరితో డబ్బులు ఇప్పించి వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేయమని. వాళ్ళు వచ్చారు కేజీ బేసిన్కి, ఇన్వెస్ట్ చేశారు, మొత్తం అన్ని పరిశీలించారు. అంటే ఖచ్చితంగా దొంగతనం జరిగింది, 19,000 కోట్లు కిమ్మత్తు చేసే గ్యాసు, ఓఎన్జీ గ్యాసు రిలయన్స్ పట్టుకుపోయింది, నిజమే అన్న. వెంటనే ఏం చేసింది గవర్నమెంట్? శిక్ష వేసేయాలి కదా, శిక్ష వేయకుండా కమిషన్ వేసింది. ఇది జరిగిందేమో 2014లో, వరుసగా వెళ్తారే. అప్పుడు ఏపీ షా కమిటీ అని సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జిని వేసింది. ఆయన కూడా చేసిన దొంగతనాన్ని తిరిగి డబ్బులు కట్టేయండి అన్నాడు. ఇప్పుడు ఈడు కూడా కట్టేస్తే అటు దొంగగా కావడు కదా, మరి మనోడు ముఖేష్ అంబానీ దొంగ అవ్వాలి కదా, దొంగని కోర్టు ముద్ర వేయాలి కదా, వేయకుండా మళ్ళీ కట్టేయమంది. మళ్ళీ కట్టేయమంటే మళ్ళీ మనోడు ఏం చేశాడు, అబ్బాయి నేను ఒక్కడనే లేను కంపెనీలో, బ్రిటిష్ ఆయిల్ కార్పొరేషన్ ఉంది కాబట్టి ఇది మన దేశ చట్టాలు మా కంపెనీకి వర్తించవు, బ్రిటిష్ వాళ్ళు కూడా మా కంపెనీలో ఉన్నారని. ఈ కంపెనీ మొదలు పెట్టినప్పుడు ఎవరి ఖనిజ నిక్షేపాలు? భారతదేశం యొక్క ఖనిజ నిక్షేపాలు. నువ్వెప్పుడు పీపీపీ ద్వారా ఎంటర్ అయినప్పుడు నువ్వు ఏ కంపెనీ నీతో లేదు. ఇప్పుడు బ్రిటిష్ ఆయిల్తో నేను ఉన్నానని చెప్పేసి ఇంటర్నేషనల్ కోర్టుకి వెళ్ళాడు. వాళ్ళు ఏం చేశారు, సింగపూరుకి ఆర్బిట్రేషన్ రైట్స్ ఇచ్చి ఈ కేసు తేల్చమన్నారు.